హైదరాబాద్ వనస్థలిపురంలోని సచివాలయ నగర్లో వెలిసిన శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ వనమ వార్షిక ప్రతిష్టాపన ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. సోమవారం నుండి జూన్ పంతొమ్మిది వరకు మూడు రోజులు ఉత్సవాలు జరుగుతాయని శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ కమిటీ చైర్మన్ వేముల జయరాములు వాసవి టీవీ ప్రతినిధి సంగారెడ్డితో మాట్లాడుతూ కార్యక్రమ విశేషాలను వివరించారు.
వాసవి శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి
వాసవి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి
త్రిపుర సుందరి శివ మనోహరి వైశ్యకుల మహతాయే త్రిపుర సుందరి శివ మనోహరి వైశ్యకుల మహతాయే వాసవి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి. కుసుమ శ్రేష్ఠి కుమారి కుసుమాంబ మనోరమే కుసుమ శ్రేష్ఠి కుమారి కుసుమాంబ మనోరమే సకల విద్య పారంగతే వైశ్యకుల సంజాతే సకల విద్య పారంగతే వైశ్యకుల సంజాతే వాసవి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి. శ్రీలేఖిత శాంభవి శివాంగి హరి సోదరి శ్రీలేఖిత శాంభవి శివాంగి హరి సోదరి సౌమ్యరూపిణి శక్తిధారిణి వైశ్యమాతా కన్యకా సౌమ్యరూపిణి శక్తిధారిణి వైశ్యమాతా కన్యకా వాసవి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానము, సచివాలయ నగర్, వనస్థలిపురము, రంగారెడ్డి జిల్లా. ఈ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఇక్కడ దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి వెలిసి ఉన్నది. ఈ కాలనీ వాళ్ళకే కాకుండా ఈ జంట నగరాల్లో అందరూ కూడా ఈ దేవాలయం దర్శిస్తారు. దాంట్లో భాగంగానే ప్రతి సంవత్సరము వార్షికోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ వార్షికోత్సవాలది మూడు రోజుల కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ కన్యకా పరమేశ్వరి కాకుండా ఉపాలయాలు ఉన్నాయి. విజయ గణపతి, తర్వాత ఆంజనేయ స్వామి వెలిసి ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఈ మూడు రోజుల కార్యక్రమం వార్షికోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తాం ఇక్కడ. దీంట్లో ఎంతోమంది భక్తులు దీంట్లో పాల్గొని అమ్మవారి కృపకు పా పాత్రలు అవుతారు. అందరు కూడా పాల్గొనాలి దీంట్లో. అయితే ఈ రోజు ముఖ్యంగా మొదటి రోజు మండపారాధన ఉంటుంది. తర్వాత విజయ గణపతికి పంచామృతాభిషేకము, తర్వాత హోమాలు ఉంటాయి ఇక్కడ. గణ గణపతికి సంబంధించిన హోమాలు. ఆ హోమాల్లో పాల్గొనడం వల్ల మనకు ఆరోగ్య అభివృద్ధి జరుగుతుంది. తర్వాత కార్యసిద్ధి జరుగుతుంది. తర్వాత సాయంకాలం ఆరు గంటలకు ఇక్కడ ఈరోజు గరికతోటి దూ సహస్ర దూర్వార్చన ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అన్ని కార్యక్రమాల్లో పాల్గొని విజయ గణపతి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. అదేవిధంగా రెండవ రోజు ఇక్కడ ఉపాలయంలో వెలిసినటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి ఎంతో బలమైన వాడు ఆంజనేయ స్వామి. ప్రతి మంగళవారం కూడా ఇక్కడ హనుమాన్ చాలీసా జరుగుతుంది. అదేవిధంగా రేపు ఆంజనేయ స్వామికి కూడా ఉదయం మండపారాధన, తర్వాత నవకలశాభిషేకం జరుగుతుంది పంచామృతాలతోటి. తర్వాత సాయం హోమాలు ఉంటాయి. ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొన పాల్గొని ఆంజనేయ స్వామి కృపకు పా పాత్రలు కావచ్చు. మూడవ రోజు మూడవ రోజు ముఖ్యంగా కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క నూట ఎనిమిది కలశాలతోటి పంచామృత పంచామృతాలతోటి అభిషేకం జరుగుతుంది. తర్వాత సాయంత్రము అమ్మవారికి కుంకుమార్చనలు, తర్వాత కన్య పూజ. సాయంకాలం ఏముంటుందంటే అమ్మవారిని పురవీధుల్లో ఊరేగిస్తాము. ఇక్కడ అందరూ కూడా కాలనీ వాసులందరూ కూడా పాల్గొంటారు దీంట్లో. కాబట్టి ఈ మూడు రోజుల కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని తరించాలని ఈ వాసవి దేవాలయ కమిటీ చైర్మన్గా నేను కోరుతున్నాను.